ఎందుకండి ఒక్కసారి డైరెక్ట్గా మీరు ఆ పాలల్లో పెరుగుల్లో ఏం కలుపుతున్నారో మా చేతికి ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేస్తాం, ఒక్కసారి తినిపోతాం. ఇది రోజుకి అంతో ఇంతో తినడము, ఏదో ఒక డిసీజ్ రావడము, ఆర్గాన్ ఏదో ఒక ప్రాబ్లం రావడము, డాక్టర్ల దగ్గరికి పోవడం, ఆ ఈ బాధ కాకుండా ఆ బాధ కూడా పడాలి. అవసరమా మాకు? ఎందుకు ఈ కల్తీ? ఎందుకు ఇంత బాధ? అరే ఇంత కల్తీ చేసాము, మా ఇంట్లో వాళ్ళు అది తినకపోయినా మేము జాగ్రత్త పడినా కానీ మా బాధ, మా ఘోష, మా ఏడుపు తగలదా? మీకు అరుగుతుందా? అసలు నాకు అర్థం కాలేదు. ఇంతింత కల్తీలా? అరే బుద్ధి పొరపాటున పెరుగు తోడేయడం మర్చిపోయాను, అంతే నేను చేసిన తప్పు. పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటే ఇట్లా బంకలు సాగుతుంది, మైదా సాగినట్టు. అరే పెరుగు సాగడం ఏందండి బాబు, అసలు భయం వేస్తుంది. పిల్లల్ని ఎలా జాగ్రత్తగా మేము పెంచుకోవాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ప్రతి నిమిషం ఆలోచిస్తుంటే అసలు మాకు ఎలాంటి రోగాలు తేవాలి అని మీరు చేస్తున్న ఉద్యమం అయితే అద్భుతంగా ఉంది. ఈ ఉద్యమంలో మేము కొట్టకపోతున్నాం. మీ డబ్బులు సంపాదించడం ఏమో కానీ మా దగ్గర ఉన్న ఆస్తులతో సహా అమ్ముకొని మా బతుకుల్ని లాగించాల్సి వస్తుంది. అంటే వచ్చే రోగాలు అట్లున్నాయన్నమాట. ఎంతసేపు జాగ్రత్త పడతాం? ఆకుకూరలు తినాలా, కూరగాయలు తినాలా, లేకపోతే పండ్లు తినాలా? నా బొంద ఏం తిన్నా ఒకటే. బై మిస్టేక్ పెరుగు మర్చిపోతే తోడేయడం, తెచ్చుకున్న పాపానికి ఆ పెరుగు చూస్తున్న వాంతి వచ్చింది నాకు. అంత చిరాకు అనిపించింది అనమాట. కాక మొన్న చూసిన వీడియోల్లో పిల్లలు పుట్టకుండా పండ్లకి ఇంజెక్షన్. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు భారతదేశాన్ని? అసలు ప్రపంచం అంతా నాశనం చేయాలని ప్లాన్ చేసుకున్నారా? అసలు ఎవరు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు? నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ నిఘా వేయాలనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. అరే పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో అర్థం కాదు. అరే జనరేషన్స్ని నాశనం చేయడానికి ఎంత ప్రయత్నిస్తున్నారంటే మామూలు ప్రయత్నం కాదు. ఉన్న జనరేషన్ని అన్ని రకాలుగా ఎడిట్ చేసి నాశనం చేశారు. రాబోయే జనరేషన్ని అసలు తల్లి గర్భంలో పెరగకుండానే చేస్తున్నారు. అంత గొప్ప ప్లాన్లు వేస్తున్నారు వీళ్ళు. నాకు అర్థం కాలే. ఈ ప్లాన్లలో వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోతాయని తెలియడంలా అనిపిస్తుంటుంది. పల్లెటూర్లకు వెళ్ళేసి చక్కగా ఒక ఇల్లు కట్టేసేసుకొని చుట్టూతా ఆకుకూరలు పెట్టేసుకుని ఏ జామకాయో ఏ దోసకాయో వేసుకొని తింటూ బతికితే వాళ్ళ తిక్క తీట తీరిపోతుంది అనిపిస్తుంది. మిద్దె తోటలు ఊరికే రాలేదండి. ఇలాంటివన్నీ చూసి వాళ్ళు బాగా ఇన్స్పిరేషన్ అయ్యి ఈ దరిద్రమైన తిండి మన మన కుటుంబానికి వద్దనుకొని వాళ్ళు తయారు చేసుకున్నారనమాట. చిన్నగా పాలు కూడా మానిపిచ్చేయాలన్నమాట. అన్ని రకాలుగా పాలు కూడా ఆపేసి
చక్కగా ధనియాల డికాషను, సొంటి డికాషన్ ఇవి తాక్కుంటూ ఉంటే పండ్లు కూరగాయలన్నీ మానేసి ఇలా చేస్తే వాళ్ళు ఇంకా కల్తీ చెయ్యాలంటే భయపడాలి. ఆ రకంగా మనం అడ్డం తిరగాలి అంటారు. నేను చెప్పిన దానికి నిజంగా వాల్యూ ఉందా? ఎంతో బాధ ఉంటే ఇంత తిడతాం కదండి. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అవునా కాదా, నా బాధ నిజమా లేదా? తెలియకుండానే స్లో పాయిజన్ తింటున్నామండి ప్రతిరోజు, అవునా కాదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం చెప్పను. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం కుదిరితే మనం అన్నీ అవాయిడ్ చేద్దాం.